అద్భుతమైనటువంటి అన్నమయ్య సంకీర్తనలో ఒక సంకీర్తన యొక్క ట్యూన్ ఆధారంగా బాబా తీసుకొని ఈ పనిముట్టును ఉపయోగించి అద్భుతమైనటువంటి కీర్తన రాశాడు ఆయన. ఈ కీర్తన ఒక విధంగా మనకి జాగ్రత్తగా కానీ వింటే మీకు అద్భుతమైనటువంటి అనుభవాన్ని కలిగించడానికి అందులో కావలసినంత మెటీరియల్ పెట్టాడు ఆయన. ముందుగా పల్లవి, అంటే ఇది పూర్తిగా పాడాలి అంటే 4 చరణాలు, అంటే నాకు వాయిస్ కొంచెం క్లారిటీ లేదు కనుక మనం ముందు చెప్పుకున్న తరువాత ఏదో ఒక రోజు ఇది కీర్తన కనుక మనం కొంచెం వాయిస్ బాగుంటుంది, మీరు రికార్డ్ చేసుకుంటే బాగుంటుంది. పల్లవి బాబా స్టార్ట్ చేయిస్తున్నారు. ఊసులాడు చూపులు ఊరేగించు సైగలు. ఆ ఓపెనింగ్ ఎలాగొచ్చాడండి, ఊసులాడు చూపులు ఊరేగించు సైగలు, మేలు కొలుప వరములాయే, మేలు కొలుప వరములాయే, ప్రేమ ప్రియులకు ఊసులాడు చూపులు ఊరగించు సైగలు, మేలు కొలుప వరములాయే, మేలు కొలుప వరములాయే, ప్రేమ ప్రియులకు ఊసులాడు చూపులు ఊరగించు సైగలు. బాబా మెహర్ బాబా, బాబా మెహర్ బాబా, బాబా మెహర్ బాబా, బాబా మెహర్ బాబా, మెహర్ బాబా, మెహర్ బాబా.
ఈ పల్లవి రాస్తున్నప్పుడు ఏడిపించింది. ఎందుకు ఏడిపించిందంటే బాబా ఆయన యొక్క ఆ దివ్య నేత్రాలతో మొత్తం యావత్ విశ్వాన్ని చూస్తూ ఉంటారు. అనుక్షణం కూడా యావత్ విశ్వాన్ని అనుక్షణం బాబా చూస్తూ ఉంటారు. అందరితో కూడా అంటే చూపు యొక్క స్థాయిని బట్టి, చూపుకు కూడా స్థాయి ఉంటుందా అని మనకు ప్రశ్న రావచ్చు. ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక సినిమా యాక్టరు, ఒక రాజకీయ నాయకుడు ఇద్దరు కలిసి వచ్చారనుకోండి ప్రజల మధ్యకి. చూసిన వారి చూపులు ఎవరి మీద ఎక్కువగా ఉంటాయి? సినిమా యాక్టర్ మీద, రాజకీయ నాయకుడి మీద ఉండవు. ఇంకేత ఇక్కడ ఆకర్షణ, భౌతిక ఆకర్షణ. భౌతిక ఆకర్షణలో మళ్ళీ మళ్ళీ ఏమిటి? అందాలు తొణికిసలాడే ఆకర్షణ, ఆ అందంలో విహరించాలనే ఆకర్షణ. ఎంత గమ్మత్తు చూడండి మన చూపులకి. మన చూపులే, మన కళ్ళే ఎంత భేదంగా చూస్తాయి. మరి బాబా ఆ విశాలమైనటువంటి ఆ నయనాలు అదేంటి? అనుక్షణం అందరితో ఊసులాడుతూ ఉంటాయి. అది మనకు ఎలా తెలుస్తుంది? తెలుస్తుంది. ఒక్క క్లూ ఇస్తారు వినండి. పెద్ద ఫోటోలు మనం చేసుకున్నాం. ఆ ఫోటో సరిగ్గా ఒక 2.5 అడుగులు దూరం కూర్చోండి, కిందని నేల మీద కింద కూర్చొని మసలేసుకున్న వాళ్ళు మసలేసుకొని, లేదు కూర్చోలేని వాళ్ళు ఆ ఫోటో ఎంత ఎత్తున ఉందో ఆ బాబా యొక్క ముఖానికి కిందగా వీళ్ళు కూర్చునేటట్టుగా ఏర్పాటు చేసుకొని ఆ గదిలో మీరు బాబా తప్ప ఇంకెవరూ లేకుండా చేసుకొని బాబా కళ్ళు దిక్కు అలా కన్ను ఆర్పకుండా చూడడానికి ప్రయత్నించింది. అప్పుడు ఆ చూపులు, ఆ ప్రియతముని చూపులు మనతో ఊసులాడతాయి. ఇది వేగ్ స్టేట్మెంట్ కాదు, అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి స్టేట్మెంట్ ఇది. ఊసులాడు చూపులు ఊరడించు సైగలు. అవి ఏం చేస్తాయి మనకి? ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో ఎటువంటి ఊరట కలిగించాలో అటువంటి ఊరట కలిగిస్తాయి ఆయా హృదయాన్ని బట్టి. పశు హృదయానికైతే ఒకలాగా, పడుచు హృదయానికైతే ఇంకొకలాగా, పరమశించిన హృదయానికైతే మరొకలాగా, పూర్తిగా శరణాగతి చెందిన హృదయానికి ఇంకొకలాగా, ఇలా ఆ హృదయాలతో అవి ఊసులాడతాయి. అవతార పురుషుడు ఆయన సామాన్య మానవుల్లా వస్తే ఆయనకి ఎటువంటి అందం అవసరమో ఆ అందం ఈ సృష్టిలో ఎక్కడుంది? ఎవరు ఇవ్వగలరు? విశ్వకర్మ ఇవ్వగలడా? బ్రహ్మ ఇవ్వగలడా? సదాశివుడు ఇవ్వగలడా? దేవతలు ఇవ్వగలరా? అంచేత ఆయన యొక్క భౌతికమైనటువంటి మానవాకారానికి ఏ అందం ఇవ్వాలో అది ఆయనే నిర్ణయించుకుంటాడు. ఊసులాడు చూపులు ఊరిడించు సైగలు. కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నప్పుడు బాబా జ్ఞాపకం చేస్తాడు. విజయవాడలో సంకీర్తన నామస్మరణ చేస్తూ ఉండగా ఇద్దరు దంపతులు ఆ స్టేజ్ ముందు కూర్చొని ఏడుస్తున్నారు. నామస్మరణలో నేను పూర్తిగా డ్రౌన్ అయిపోయాను, మునిగిపోయాను. నాకు తెలియదు ఆ సంగతి.
నాకు ఇంకా ఎలాగైతే ఆ రోజున బాబా ఎలా చేశాడు నా పరిస్థితిని, నన్ను నేను మర్చిపోయేటట్టు చేశాను. దాంతో అక్కడ విల్లేపేజ్ ఉన్నాడు, బాలాజీ ఉన్నారు, నేను ఎప్పుడు స్టేజ్ దిగుతానా, వాళ్ళు మీదకి వచ్చి వాళ్ళ కార్యక్రమం చేద్దామని వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. కానీ బాలాజీ నన్ను చెప్పి పంపామని బయలుదేరితే బిల్లే పేజ్ ఏమో ఆపేశాడు. 45 minutes ఆపకుండా నామం తెలుస్తుంది ఆ రోజు. నాకు తెలియదు, కార్యక్రమం కొంచెం ఎక్స్ట్రా అయిపోయిన టైము. అప్పుడు బాలాజీ వచ్చి నన్ను గట్టిగా కౌగులించుకుని బిల్లే పేజ్ వచ్చారు చూడండి అని చెప్పి పరిచయం చేస్తే ఆయన్ని కౌగులించుకొని కిందకి గబగబా దిగిపోయిన తప్పు అయిపోయింది నా వల్లని మదన పడుతూ ఒక విధంగా బాబా క్షమాపణ అడుగుతూ కిందకు వచ్చేస్తే ఇద్దరు దంపతులు ఏడ్చుకొని నా దగ్గరికి వచ్చారు. స్టేజ్కి అడ్డుగా ఉంటాం కదా, అందుకని పక్కకు తీసుకెళ్ళారు. వాళ్ళు చెప్పిన విషయాలు మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. అయితే ఇది ఇప్పుడు కాదు, ఆ విషయాన్ని సవిస్తరంగా చెప్పుకోవాల్సిన సమయం మరొకసారి వస్తుంది, అప్పుడు చెప్తాను. అయితే ఈ ఊరడించు సైగలు అవి ఎలా పనిచేస్తాయో అక్కడ ప్రూవ్ అయింది. ఊసులాడు చూపులు ఊరడించు సైగలు మేలు కొలుప వరములాయే. Come not to teach but to awaken అన్నారు బాబా. అసలు ఆ మాటల్ని మనం శనగ్గింజలా చెప్పేస్తాం, శనగ్గింజలా నవ్వుతున్నట్లే చెప్పడానికి తెలుస్తాను నేను. ఎందుకంటే ఆ అన్నది అవతార పురుషుడు. మనకి ఇంగ్లీష్ వచ్చి ఆ మాటల్ని మాట్లాడినప్పుడు చాలా ఆలోచించాలి. నేను కరెక్ట్గా ఆయన యొక్క ఏదైతే వ్యక్తపరిచాడో ఆ వ్యక్తపరిచింది నేను అలా మాట్లాడగలనా అని ఆలోచించాలి. I come not to teach but to awaken. మేలు కొలుప వరములాయే, మేలు కొలుప వరములాయే, ప్రేమ ప్రియులకు ప్రేమ ప్రియులకు, ప్రేమని ఎవరైతే నిరంతరం ప్రేమిస్తూ దాని ఎడల ప్రియత్వాన్ని పెంచుకుంటారో, ఇది ఆయన రాసినటువంటి గీతాలు కాబట్టి విస్తృతమైనటువంటి అర్థాలు ఉంటాయి అని భావాలు ఉంటాయి. ఆ లోతుల్లోకి వెళ్తేనే చక్కగా ఆనందించగలుగుతాం. మనం ఏ పాటని లోతుల్లోకి వెళ్ళాం, అందుకే మనకు ఆనందం రాదు. పాడేమా లేదా, విన్నారా లేదా, బాగుందా లేదా, మైకుందా లేదా, చప్పట్లు కొట్టారా లేదా, ఇదే మన దగ్గర ఉంటాయి. అవి మేలు కొలుప వరములాయే, మేలు కొలుప వరములాయే, ప్రేమ ప్రియులకు ఊసులాడు చూపులు ఊరగించు సైగలు. ఇది ఆయన రాసుకున్నాడు. ఇయ్యా కలం మాత్రమే నాకు నా చేతికి ఇచ్చాడు. అందుచేత ఇది గీతం కాదు, గీతంలా మనల్ని అలరిస్తున్నటువంటి అవతారుని యొక్క స్పర్శ, డివైన్ టచ్. ఇక్కడ ఇలా ఎందుకంటే మీకు చాలా డీటెయిల్డ్గా బాబా చెప్పిస్తున్నాడు. ఆధ్యాత్మిక గీతాలు, వాటి ఆధ్యాత్మిక గీతాలు అంటారు కానీ పాటలు అనకూడదు. అప్పుడు పాట అన్న మాట మనం వాడితే పాటలు అనగానే రకరకాల పాటలు ఉన్నాయి. ఏ తరగతిలో వెళ్ళిపోతుంది? అంచేత ఆధ్యాత్మిక గీతం. అదే మెహర్ బాబా లవర్స్ అయితే ఇది బాబా యొక్క ఆశీర్వాద గీతం అంటాం. బాబా లవర్స్ అయితే బాబా యొక్క ఆశీర్వాద గీతం అనాలి. అంటే ఇంత స్థాయికి మనం వెళ్ళామా లేదా పక్కన పెట్టేయండి, కానీ వెళ్ళాలి. వెళ్ళగలిగితేనే, ఆ స్థాయిలో మనం జీవించగలిగితేనే, ఆ స్థాయిలో మనం ఆలోచించగలిగితేనే భగవంతుడికి ఉపయోగపడతాం. లేకపోతే మనకి మనం ఉపయోగపడతాం.
ఇది ఈ ట్యూను చాలా టిపికల్ ట్యూను. టిపికాలిటీ అన్న మాట అది ఎందుకు అనవలసి వచ్చిందంటే, సాధారణంగా ప్రతి గీతానికి ఒక రాగం, ఒక తాళం ఉంటుంది. అలాగే దీనికి బాబా ఒక తాళాన్ని, ఒక గీతాన్ని ఏర్పరిచారు. కానీ అవి తాళాలు గీతాలు కావు, భావాలు వ్యక్తీకరణలు. మీ మీద నాకు ఒక విధంగా ఈ సహజీవనం వల్ల చక్కటి ప్రేమ బాబా ఏర్పరిచారు. ఆ ఏర్పరిచిన ప్రేమ మీకు ఏదో విధంగా కొంచెం ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళాలి అన్న ఆరాటం కూడా ఆయనే కలుగజేశారు. అందువల్ల మీకు చెప్పినప్పుడు ఆయన నా నెత్తి మీద కూర్చుంటాడు. ఎక్కడ ఎప్పుడు ఎవరితో మాట్లాడితే ఇలాగే మాట్లాడిస్తాడు, తేడా రాదు. అయితే అక్కడ అటెన్షన్ ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి. మీలో ఉన్నటువంటి ఏకాగ్రత నాలో ఒక ప్రేరణ కలిగిస్తుంది. నాలో ప్రేరణ ఎలా కలుగుతుంది? నా నెత్తి మీద ఆయన ఉన్నారు కాబట్టి. ఇది ఈ గీతం మీకు ఈరోజు బాబా స్టార్ట్ చేశాడు. మరొకసారి పల్లవి అంటారు వినండి.
ఊసులాడు చూపులు ఊరడించు సైగలు, ఊసులాడు చూపులు ఊరడించు సైగలు, మేలు కొలుప వరము, మేలు కొలుప వరములాయే ప్రేమ ప్రియులకు,
ఎందుకు ఇన్నిసార్లు అంటున్నారు అని మీకు క్వశ్చన్ మార్క్ వస్తుంది. కీర్తనకి సంకీర్తనకి సాధారణమైన గీతాలాపనకి చాలా తేడాలు ఉంటాయి. అంటే ఇది ఆయన ఏర్పరిచిన సహజీవన సహవాసం. ఇక్కడ కూడా అన్ని సహవాసంలాగా జరిగితే ఇది సహజీవన సహవాసం కానేరదు. దీంట్లో ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. ఏమిటి ఆ ప్రత్యేకత? మన ప్రియతముడు అణువణువు మనకు కనిపించాలి. ప్రియతముడితో మనకు ఉన్నటువంటి ఆ పరిచయం, దాన్ని పరిచయం అని అంటారు. స్నేహం అన్నాను కూడా నాకు ఈ పరిమితికి ధైర్యం చాలట్లేదు. ఆ పరిచయం బాబాకి ఎవరు పరిచయం చేశారు మనకి? ఆయనే పరిచయం చేస్తున్నాడు. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరిని భౌతిక భావాలతో ఉన్న మనం అలా ఆయన వల్ల ఆయన వచ్చాడండి, ఈవిడి వల్ల ఈవిడ వచ్చిందండి, అలా కుర్రోడు వల్ల కుర్రోడు వచ్చాడండి, ఇలా మాట్లాడుకుంటాం. మన స్థాయి అంతే. కానీ మనసు పరిచయాన్ని నిరంతరం ఆయన కోరుకుంటాడు. ఎందుకు? ఏమిటి కారణం? ఇది బిందు ఆత్మ, ఆయన సింధువు. ఆ సింధువు నుంచి ఇది విడిపోయిందా? లేదు. ఏర్పాటు అయినటువంటి పరిస్థితి ఏర్పడిపోయిందా? లేదు. మరి ఎక్కడుంది ఇది? దీని యొక్క అవివేకం వల్ల, అజ్ఞానం వలన వేరు, నేను వేరు అనుకుంటుంది బిందు ఆత్మ. డ్రాప్ సోల్ అన్నారు బాబా ఇంగ్లీష్ లో. దీనికి అసలు ఉనికే లేదు. ఉనికే లేని ఈ బిందు ఆత్మ నేను ఎంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని, ఎంత చేశాను, అంత చేశాను అని దానికి చెప్పుకోవడమే కాక ఇంకొకరు అలా అంటే పొగ్గు తబ్బిబ్బైపోతూ ఉంటుంది ఈ బిందు ఆత్మ. అందుచేత మనందరి పరిచయానికి దేనికి? మనల్ని అంటే మనలాంటి బిందు ఆత్మలన్నీ కూడా తనలో మెర్జి చేసుకోవాలి. ఆ మెర్జి చేసుకోవాలంటే తనకు తనగా చేయదు. ఈ బిందు ఆత్మ కొంచెమైనా ఒక కనీస ఆలోచనైనా ఉండాలి. నేను బాబా దగ్గర కూర్చున్నాను దేనికి అంటే బాబా గాడ్ స్పీక్స్ లో హిందూ ఆత్మ I'm motion of love అని చెప్పారు. అందుచేత నేను లేని ఉనికి లేదు, నాకు వాళ్ళకి ఉనికి లేదు. కానీ ఆయన నా ద్వారా ప్రయాణిస్తూ తను తాను తెలుసుకుంటున్నాడు అన్నటువంటి పరిస్థితి మనందరిలో లేదు. ఈ గీతం, ఈ సంకీర్తన ఇది మాత్రం అటువంటి భావాల్ని మనలో చెలరేగేటట్టు చేస్తుంది. మనలో లేని భావాలు కూడా ఉత్పన్నం చేస్తుంది. మనకు రాని భావాలు కూడా అది కలుగజేస్తుంది. అంత గొప్పవాడు మన ప్రీతముడు. అందుచేత మనకి అసలు స్టార్టింగే ఊసులాడు అంటాడు. ఊసులాడడం అంటే మనకి మర్మరింగ్ అంటాం మనం ఇంగ్లీష్లో. మర్మరింగ్, మర్మరింగ్ కూడా కాదు, మరేమిటి? కాన్వర్సేషన్ అంతకన్నా కాదు, మరేమిటి ఊసులాడడం అంటే? పసి పిల్లలు పెద్దవాళ్లతో ఊసులాడతారు, అంటే తల్లి తండ్రితో. ఏదో పేరు పెడతారు కదా, తల్లి అంటారు, అలా పలుకుతుంటుంది, అది ఊసులాడడం. మరి విశ్వమంతా నిండినటువంటి ఆ మహాపురుషుడికి, మహోన్నతుడికి ఆయన నేత్రాలు సామాన్యమైనవా? అంతటా వ్యాపిస్తాయి, అన్నీ చూస్తాయి. మరి అలా చూసినప్పుడు అందరినీ పలకరిస్తాయి, పలకరిస్తాయి మనల్ని. బాబా ముందు కూర్చున్న వాళ్ళకి, అలా కూర్చోవడం అలవాటు ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ విషయం తెలుస్తుంది. ఫోటో ముందు కూర్చున్నారంటే వాళ్ళకి తెలియదు. I'm before Baba, is alive before me అన్న ఒక సుస్థిరమైన భావన ఉన్న వాళ్ళకి ఆయన అటువంటి అవగాహన కలిగిస్తాడు. ఆయన
ఊసులాడు చూపులు
ఆ సమయంలో ఆయన నేత్రాలు నిన్ను చూసినప్పుడు నీలో ఏ భావం అయితే ఉంటుందో ఆ భావంతో ఊసులాడతాడు ఆయన. మన తల్లిదండ్రులు కూడా అంత చదివి తీసుకోలేరు. మనం ఏడుస్తుంటే ఎందుకురా ఏడుస్తున్నా, ఎందుకే ఏడుస్తున్నావు, చాలా చాలా క్యాజువల్ గా అంటారు. ఆయన మాత్రం అలాగంటే గుర్తుంచుకోండి. నువ్వు బాధపడితే మాత్రం నీ ప్రియతముడు నీతో ఊసులాడి తీరుతాడు. నువ్వు ఆయనతో ఉంటే. ఎదురుగుండా ఫోటో ఉంటుంది, వీడు బాధపడుతూ ఉంటాడు, ఆయన్ని చూడ్డే చూడ్డు, ఏడుస్తూ ఉంటాడు, ఆయన్ని చూడ్డే చూడు. ఎవరితో చెప్పుకుంటున్నావు నువ్వు? మన బాధను ఎవరితో చెప్పుకోవాలి? ఎవడు వినాలి? సోర్స్ ఆఫ్ సొలేస్ అయినా పుస్తకం కొడుతుంది, సోర్స్ ఆఫ్ సొలేస్ అని. మనకి ఒక పెద్ద గని అయినా, దేనికి గని అంటే ఒక్కసారి రిలీఫ్ ఇస్తాడు. ఆ సొలేస్ అన్నటువంటి ఆ ఇంగ్లీష్ మాటలు ఒక్క క్షణం మనకి అమ్మయ్యా అనుకునేటట్టు చేస్తాడు. అది ఆయనే చేయగలడు. ఈ ప్రపంచంలో అలా చేయగలిగిన వాడు ఇంకెవ్వడూ లేడు, బాబా తప్ప, మెహర్ బాబా తప్ప.
ఊసులాడు చూపులు ఊరగించు సైగలు మేలు కొలుప వరములాయే.
నీ బాధ నుంచి నీకు నివృత్తిస్తాడు. నీ బాధ నుంచి నిన్ను బయటికి లిఫ్ట్ చేసి నమ్మేటట్టు చేస్తాడు ఆయన. మెహర్ బాబాను నమ్ముకున్న తర్వాత నువ్వు ఉసూరో అని ఏడవలసిన అవసరం లేదు.
మేలు కొలుప వరములాయే, మేలు కొలుప వరములాయే ప్రేమ ప్రియులకు.
ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. వాళ్ళందరినీ కాదని ఈయన దగ్గరికి వచ్చి ఎందుకురా ఇంతమంది దేవుళ్ళని కాదని బాబా దగ్గరికి వెళ్ళావు, ఏట్రా నీకు ఏట్రా నీకు ఏట్లా పిచ్చిందిరా అని ఎవరైనా అడిగితే మన చెప్పగల సబ్జెక్ట్ ఉండాలా?
1968 బాబా ఉన్నారు. అంతవరకు అప్పటికే కొన్ని వేల గీతాలు పాడించాడు నా చేత, కొన్ని వేల గీతాలు రాయించాడు అనేకమైనవి. కానీ అందులో ఏనాడు నేను ఏ విధమైనటువంటి ఒక పరిష్కారం నాకు కనిపించలేదు, ఒక చక్కని నివృత్తి కనిపించలేదు. కానీ మొట్టమొదటిసారి ఆయన పేరు మళ్ళీ చెప్పవలసి వస్తుంది, సోదరులు పద్మనాభం గారు. ముందు మొట్టమొదట నాకు అప్పటికి బాబా పాటలు ఏమీ తెలియకపోయినా గొంతెత్తి గొంతు మంచి గొంతిచ్చాడు కాబట్టి పాడితే అందరూ ఏడ్చారు. వేళ నేను ఏడ్చుకున్నాను. నా ఏడుపు నాకు తెలియదు, కానీ మిగతా వాళ్ళకి కొంతమందికి అర్థమైంది ఎందుకు ఏడుస్తున్నాను. నా ఏడుపు నాకు అర్థం కాలేదు. ఒక్కొక్క సన్నివేశం కూడా మనకి పిండేస్తుంది గుండెల్ని బాబాతో. అలాగే లేకపోతే మనం బాబా దగ్గర ఎందుకు ఉండడం అండి హాయిగా. అంటే తప్పుగా అనుకోకండి, క్షమించండి. చక్కగా మిగతా ఆలయాలకు వెళ్తే తిరుపతిలో గట్ట పూజలు, బ్రహ్మోత్సవాలు అవి ఇవి అవి ఇవి చేస్తుంటారు. ప్రతి కోవిల్లో కూడా, ప్రతి చోట కూడా, ప్రతి మన వాళ్ళు ఈ సనాతన ఆచారాలు చేస్తారు కదా, యజ్ఞాలు యాగాలు ఇవన్నీ ఎలాంటివి చాలా డబ్బుతో చేయవలసినవి, చాలా ఉన్నతంగా జరుగుతాయి. కానీ అందరూ ఏమిటి పొందుతా మనకు తెలియదు. మరి బాబా దగ్గరికి అవన్నీ అలాంటివన్నీ విడిచిపెట్టి వచ్చామంటే మనం ఏమిటైనా అంతకన్నా చాలా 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 ఎక్కువ పొందాలి కదా, ఏమిటి పొందావు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఇంత సమాధానం నా దగ్గర ఉంది. ఎవరైనా నువ్వు ఎందుకు మెహర్ బాబాను పట్టుకున్నావు అంటే ఈ ఒక్క పల్లవి చాలు చెప్పడానికి. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అందరికీ జై బాబా.
అందరికీ జై మెహర్ బాబా.
జై.